గారు ఇచ్చినటువంటి వివరణలో యావత్ IT రంగ నిపుణులు మొత్తం కూడా హతాశులైపోయింది. ఇప్పుడు రామలింగరాజు గారు ఏదో తప్పు జరిగిపోయింది, క్షమించండి అని చెప్పి ఆయన ఒక్కడే చెప్పి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. దాదాపు 53,000 మంది ఉద్యోగస్తులు ఆ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. ఆ 53,000 మంది ప్రజల యొక్క భవిష్యత్ ఏంటి? ఆ 53,000 ఉద్యోగస్తులు ఏం కావాలి? వేలాది మంది అందులో షేర్ హోల్డర్స్ ఉన్నారు. మరి ఆ షేర్ హోల్డర్స్ పరిస్థితి ఏంది? రామలింగరాజు వెనక పరోక్షంగా ఏ ఏ రాజకీయ నాయకులు ఉన్నారు, ఎవరెవరు ఆయన ఎక్కడ ఆ స్థాయిలో ఉంచారు ఈరోజు? మరి దాని బాధ్యత వాళ్ళు కూడా వహించాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఇప్పుడు ఈనాడు ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం గత 4.5 సంవత్సరాలుగా సత్యం కంప్యూటర్స్కు, మైతాస్కు మరి ఎన్నో రకాల కాంట్రాక్ట్లను, పనులను కట్టబెట్టడం జరిగింది. గతంలో మెట్రో రైల్ ప్రాజెక్టును మైతాస్ కంపెనీకి కట్టబెట్టేటువంటి ప్రయత్నంలో ఢిల్లీ మెట్రోకు చైర్మన్గా ఉండేటువంటి శ్రీధరన్ గారు ఇది అన్యాయము, ఇది నిలవదు, ఇక పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి, తప్పు జరిగింది అని చెప్పి మరి అనుభవజ్ఞుడైనటువంటి శ్రీధరన్ గారు, ప్రాక్టికల్గా పనిచేసి చూసినటువంటి శ్రీధరన్ గారు మాట్లాడితే ఆయన మీద కాంగ్రెస్ పార్టీ విరుచుకుపడ్డది. ఆర్థిక మంత్రి రోశయ్య గారు అయితే సత్యం కంప్యూటర్స్ పక్షాన వకాల్తా పుచ్చుకొని శ్రీధరన్ మీద మేము కేసు వేస్తాము, డిఫమేషన్ సూట్ వేస్తామని చెప్పి కూడా బెదిరించడం జరిగింది ఆ రోజు. మరి నాడు శ్రీధరన్ ఏదైతే చెప్పిండో ఇవాళ అదే నిజమైంది. రోశయ్య గారు, మరి మీరు ఏం చెప్పారు? రోశయ్య గారు, ఇవాళ మీరు ఏం మాట్లాడతారు? మీ సమాధానం ఏంటి? మీరు ఆనాడు డిఫమేషన్ సూట్ వేస్తామని సత్యం ఉంది. మేము ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. నిజంగా మీకు మీ దీంతో సంబంధం లేదు, మీలో నిజాయితీ ఉంది అనుకుంటే అన్ని వాస్తవాలు కూడా బయటకు రావాలి. ఈనాడు రామలింగరాజు చేసినటువంటి అవకతవకలు, పరోక్షంగా ఆయనకు సహకరించినటువంటి పాలక పక్షం, అధికార పక్షంలో ఉండే రాజకీయ పెద్దల విషయాలు అన్ని బయటకు రావాలంటే దీని మీద సిబిఐ విచారణ జరగాలని చెప్పి మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.